హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈవేళ స్పెషల్ అయిన కూర, ఎంతో ఇష్టమైన కూర మాట నాకు. దువ్వ తెలుసు కదా, మన పశ్చిమ గోదావరి జిల్లాలో దువ్వ అంటే అందరికీ తెలుసు. దువ్వ వయ్యేరంటే ఫేమస్. ఇవాళకప్పుడే వారం రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను. దువ్వ నుంచి మా మేనల్లుడు, ఆడి పేరు సాయి, అత్త పొద్దున్న దువ్వ ఏరులో చేపలు పడుతున్నాయి అన్నాడు. బాబా అర్జెంటుగా పంపించే, యూట్యూబ్లో చూపిద్దాం మన ప్రేక్షకులందరికీ అని చెప్తే ఇప్పుడే పంపించాడు. ఫ్రెష్గా పట్టింది. చేసేటప్పుడు మీకు చూపిద్దాం అనుకున్నాం, టైం లేదు, అది మన చేతిలో ఉండట్లేదు, ఎగిరిపోతుంది. అందుకని చెప్పి చేసేది చూపిస్తున్నాం మీకు. రండమ్మా, ఇదిగో 3 కేజీల చేప ఇది. దీని పేరు జడ్డువ. జడ్డువ దువ్వ వయ్యేరులో పడ్డ చేప మాట. పులసలంట, పొత్తులు అమ్ముకుని పులసలు తినాలని శాస్త్రం ఉంది ఇటు ధవళేశ్వరం సైడు. అది ఆగస్టులో వస్తుంది. ఇది దడ్డువ. ఎందుకంటే దువ్వ ఏరులో పడినాయి అంటే పోటీల కింద ఉంటారు, ఎక్క జనం అంటే అక్కడ. నేను ఎల్లుంటే నిజంగా షూటింగ్ తీసి మీకు చూపించేదాన్ని, వాళ్ళు పంపిస్తాం కానీ. అసలు ఎంత జనమో ఉన్నారంట ఈవేళ. ఇప్పుడు ఇది ఇంకో గంటలో వదిలేస్తాను వీడియో చూసి. ఈవేళ రేపు ఎల్లుండా కూడా వెళ్ళండి. వదిలేసాడంట వయ్యేరు, ఎందుకంటే లాకులు వేసేస్తారు అక్కడ. ఆ లాకులు వేసిన తర్వాత పడతాయి మాట. చాలా జనం ఉన్నారంట. ఇది సంవత్సరానికి ఒక్కసారన్నా తినాలి. ఇది గోదావరి మన గోసనాథ నీళ్లతో కలిపి వస్తుంది ఇది. దీంట్లో కలుషితం ఏమి ఉండదు ఈ చేపలో. తీపి వస్తుంది, తీపి నీరులో పుట్టింది మాట. వయ్యేరు చేప అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఎంత పరుగుపడినా పరిగెత్తుకుని వెళ్ళిపోయి తెచ్చుకుంటారు. అమ్మా నేను కరెక్ట్గా సంవత్సరం అయింది తిని, మళ్ళీ సంవత్సరానికి చేప వచ్చింది. ఓకేనా? మీకు మంచిగా ఇందులో ఏమేసి వండుతున్నాను రెండు చూపిస్తాను. అమ్మా ఇదిగో బెండకాయ వేసి, వయ్యేరు చేపకు బెండకాయ. మాకు ఫోన్ కొట్టి మరీ చెప్పారు బెండకాయ వేసి వండమ్మా అని. ఇదిగో బెండకాయ, లేత బెండకాయలు అలా కోసుకుని నాట్లు పెట్టుకోవాలన్నమాట. కొత్తిమీర, అదిగో కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కూడా నాట్లే, నాట్లు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు మూడు ఎంత కూడా పట్టేస్తుంది. ఎంత పట్టినప్పుడు దాని రుచి చూసారా తలకాయ ఎలాగుందో. ఇదిగో అస్సలు పట్టుకోలేకపోయాం చేతిలో. అందుకే లేకపోతే చూపించేదాన్ని, అసలు పట్టుకోలేకపోయాం. ఓకేనమ్మా. ఇదిగో అరసాళ్ళ కారం పడుతుంది ఇందులో. ఇదిగో డబ్బాలతో వేయకూడదని మీకు ఇలా చూపించాను. ఇంతసేపు ఉన్నప్పుడు దీనిలో మెటీరియల్ కాంప్రమైజ్ వేయకుండా వేయాలి. అలా వేసినప్పుడే దాని రుచి. ఓకేనమ్మా. ఇదిగో కారం, పసుపు, ఉప్పు ఇవన్నీ కూడా మామూలే. నాకు డ్రీప్లో ఉంటుంది. ఓ బాటిలు చింతకాయ గుజ్జు రసం, ఒక బాటిలు చింతపండు రసం ఉంటుంది. అవి నీటిలో నానబెట్టి వచ్చాను. బాటిల్స్తో తెచ్చి మీకు తర్వాత ఈ ఉడికేటప్పుడు చూపిస్తాను. ఓకేనమ్మా. రెండు కలిపి మాట మిక్సింగ్, చింతకాయ రసం, చింతపండు రసం, అది సగం ఇది సగం. ఓకేనా? ఏర్లేవుల్లో సూపర్ ఉంటుంది అన్నమాట. రండి.
అదిగోమ్మ ఆయిల్ పోసుకుందాం వేరుశనగ నూనెతో. అది మనకు ఇంకో జన్మ లేదు, ఇదే జన్మ కదా, తినాలి. నాలికి రుచి కోరుతా ఉంటుంది. మన బాడీలో అవయవాలు అన్నీ రుచి చూసేది ఏంటంటే నాలికేనంట. ఈ నాలికి సమాధానం చెప్పాలి మనం. ఇదిగో మనకు ఇంకో జన్మ లేదు కదా, ఇదే జన్మ, ఉన్నంత శుభ్రంగా తినడమే. ఇదిగో పోస్తున్నాను రా. ఓకేనమ్మా. ఎంత పోసాను? పావు కేజీ పట్టింది. ఇదిగో ఇప్పుడు ఇదిగో ఇందులో పోస్తున్నా. ఓకే, ఇప్పుడు ఇది మనం మ్యాగ్నేట్ చేసుకుంటాం అన్నమాట. ఇవన్నీ వేసి ఈ ఉల్లిపాయ మగ్గేటప్పటికి ఇది తయారవుద్ది. మొక్క చూడండి చూపిస్తున్నాను. అదిగో అసలు వాసన అనేది రాదు. దువ్వయ్యేరు చేప అంటే మీరు చుట్టుపక్కల వాళ్ళు ఎక్కడైనా సరే ఇప్పుడు నా ఛానల్ చూసిన వాళ్ళు కంపల్సరీ వెళ్ళండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరు కూడా ఇదిగో దువ్వయ్యేరు చేప అంటే గర్భిణీ స్త్రీ తినడానికి చక్కటి బాబు పుడతాడు. అమ్మ నా పాట ప్రకారంగా చెప్తున్నాను, గర్భిణీ స్త్రీలు ఉంటే ఇది ఒక గంటలో వదిలేస్తాం వీడియో చూసి, గర్భిణీ స్త్రీలు ఉంటే చుట్టుపక్కల ఎక్కడున్నా తెప్పించుకోండి అమ్మ, చక్కటి బాబు పుడతాడు. ఇది హెల్త్కి ఎంత మంచిదో. దీని పేరు జడ్డువా అమ్మా. ఇదిగో అసలు దొరకదు, మాంసం ఎందుకు, మాంసం వ్యర్థం. ఈ చేప ఒకసారి తినాలి. ఓకేనమ్మ. ఇదిగో అస్సలు ఎంత ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే చేపల కూర వండుకుంటాం కాదు, దీని ప్రత్యేకత. ఇప్పుడు నేను కారం వేస్తున్నాను చూడండి అమ్మా, అరసాల కారం పోసేస్తున్నాను. ఇదిగో స్పూనులు తెస్తే లెక్కలు తెలవు ఎన్ని స్పూన్లు అనేది. ఇదిగో ఉప్పు కూడా తగినంత. ఇదిగో అదిగో సేరడు అంటారు మన భాషలో. ఓకేనమ్మా. అది ఇక పచ్చిమిరపకాయలు కూడా ఇందులోనే వేసేస్తున్నాను, ఇందులో మ్యాగ్నేట్ అవ్వడానికి. అందులో వేసామనుకో ఏలాడిపోతాయి. మనకు ముక్కలా దొరకాలంటే ఇందులోనే వేసుకోవాలి మనం. ఏమేసాను ఇందులో? ఉప్పు, కారం, పసుపు వేస్తున్నాను. ఏం లేను, ఇప్పుడే బయటికి వెళ్ళి వచ్చాను, అంతట్లోకి తెచ్చేసారు వాళ్ళు ఫోన్ కొట్టి. ఇది మళ్ళీ అది ఎవరికి వెళ్తుంది? ఒక ఆఫీసర్ గారికి వెళ్తుంది గిఫ్ట్. ఇది కూర సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి వెళ్తుంది గిఫ్ట్. ఎప్పుడు కూడా దొరకని వస్తువు, ఖరీదైన వస్తువు మనం ఎవరికైనా పెట్టాలని అనుకుంటాం. వాళ్ళు మనకు ఆశీర్వాదాలు ఇస్తారు కదా, సూపర్ ఉంది, బాగా వండేరండి. ఈ కాలంలో మామిడి పళ్ళు పట్టుకెళ్తాం, జున్ను పట్టుకెళ్తాం. చేప ఎలా చూస్తుందో చూడు మా అమ్మాయి ఇంకా.
పట్టుకెళ్తాం, గిఫ్ట్ ఇవ్వడం మన ఆనవాయితీ. మన గోదావరి వాళ్ళకి, మన పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళకి ఎవరికైనా సరే పెద్ద పెద్ద వాళ్ళకి అది. ఒకప్పుడు కారుమూరి నాగేశ్వరరావు గారికి నాటు చిక్కుడుకాయలు ఆవకాయ పెట్టి పంపించాను నేను. అప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉండగా. ఆమా అప్పుడు జగన్ గారు పాదయాత్రలో ఉన్నారు, పంపించామన్నమాట. నాటు చిక్కుడుకాయలు ఆవకాయ పెట్టి పంపించాను. మా బాగా క్లోజ్ వాళ్ళు, అందుకని అలా మాట. ఎవరికైనా మనకి ఇష్టమైన వాళ్ళకి అది ఒక ముక్క రెండు ముక్కలు అనేది కాదు, ప్రేమతో పంపేటప్పటికి చాలా ఇదిగా ఉంటుంది అన్నమాట. ఓకేనమ్మ, ఇదిగో చూడండి, ఇదిగో కొంచెం ఉల్లిపాయలు వేసుకుంటాం. ఇదిగో ఇదంతా వేసేయాలి, వేయకపోతే సాలదు. ఇదిగో దీనికి ఇలా పట్టించుకోండి. ముదర చేప నాకైతే అసలు చాలా ఇదిగా ఉందన్నమాట. నాకైతే ఇంకో 2 స్పూన్లు పడతాయి అనుకుంటున్నానమ్మ కారం. చూపించేస్తాను మీకే. అరసాళ్ళు పోసాను అయినా నాకు ఆనలేదు. మళ్ళీ 10 సార్లు వేసుకోకూడదు, ఇందులోనే వేసుకోవాలి మనం. అవునా? పడుతుంది కదా? మా పాపను అడుగుతున్నాను, పడద్ది. మళ్ళీ ఇంకొకసారి వేయకూడదు ఉడికేటప్పుడు. మన కారమే టాపు, కర్ణాటక కారం. సరిపోతుందా? ఓకే. ఇప్పుడు టైం ఎంత అనుకున్నారు? 2, మధ్యాహ్నం 2 గంటలకి. ఇంకా భోజనం చేయలేదు మేము. మేము ఆల్రెడీ దోసకాయ పులుసు పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇది మ్యాగ్నేట్ చేసి జాయిగా ఉడుకుతూ ఉంటుంది. ఇది ఇలా చేసుకుని మనం మీకు చూపించేస్తే దీన్ని ముత్తాపు చేద్దాం. ఇవన్నీ అయిన తర్వాత కూర్చో అలా పెళ్లి కూతురులాగా నువ్వు కూర్చోాలి. బాగా చూస్తున్నావు, మట్టికి హడావిడి ఎక్కువ చేసావు. ఇలాంటివి కొన్ని కొన్ని మర్చిపోవాలన్నమాట. ఓకేనమ్మా, ఇదిగో వేసేస్తున్నా ఉల్లిపాయ. ఎన్నాళ్ళు ఉల్లిపాయ కుమ్మేవారమ్మ, ఇప్పుడు కుమ్మక్కర్లద్దు. మిషన్లు వచ్చేసినాయి కదా, అందులో కొట్టేస్తాం మళ్ళీ కుమ్మక్కల్లా. లేకపోతే ఉల్లిపాయ పచ్చిమిరకాయ కుమ్మి పెద్ద గరిటె తెచ్చుకుంటానమ్మా. ఉల్లిపాయ చూడండి అంతట్లో. ఓకే, ఇదిగో ఇది రుబ్బునట్టే ఉంటుందన్నమాట.
బాగా సరిపోద్దా అమ్మ? ఇదిగో పేరుతున్నాను, ఓకేనా? ఇలాగా చేప పేరు దడ్డువా, జడ్డువా అనొచ్చు, దడ్డువా అనొచ్చు. మీరు దగ్గరలో ఎక్కడున్నా వెళ్ళి తెచ్చుకోండి బంగారాలు. దూరంగా ఉంటే ఏం చేయలేను కానీ మరి నేను. మామూలు చెరువు చేపల కట్టయితే కేజీ 150 అంట, ఇది 300 పడిందంట కేజీ, 300 అటమ్మా. అందుకేమో మార్కెట్లో షాపులు కూడా లేవు, ఫిష్ మార్కెట్. చూసావమ్మా? ఇదిగో తలకాయని ముత్తాపు చేద్దాం, ఓకేనా? ఇదిగో బొంబుడిదే అన్నట్టుంది, ఇది బొంబుడిది, ఇదిగో, ఓకేనా? ఇప్పుడు దీన్ని ముత్తాపు చేద్దాం. కళ్ళల్లో కళ్ళ పెట్టు చూడు. దీని కంట్లో కారం పెడుతున్నాను. మా పాపకి అడిగింది, నేను బయటికి వెళ్ళి వచ్చేటప్పటికి చాలా కష్టపడింది. చేప అనేది చాలా నీట్గా కడుక్కోవాలిరా. ఇది అసలు నీచు అనేదే లేదు. ఎలాగిది 4 రోజులైనా సరే అలాగుంటుంది ఈ పులుసు, ఓకేనమ్మా? ఇదిగో ఇలా పెట్టుకోవాలి మనం. తలకాయలో పట్టదు కదా, తలకాయకి ఎప్పుడు ఇలా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇదిగోలాగా చూడండి, బాహుబలిలాగా చూస్తుంది, బాహుబలి. సిమ్లో పెడుతున్నాను, ఒక్కసారి తిరిగేస్తాను. అదిగో చాలా జాగ్రత్తగా పులుసే అమ్మా. వావ్, పొట్ట ముక్కలు తీసేసా. పొట్ట ముక్కలన్నీ ఉంచుకున్నాం, మళ్ళీ ఎప్పుడైనా పెట్టుకోవచ్చు పులుసు అని. ఓన్లీ మధ్య ముక్కలు ఇవి. ఓకేనమ్మా. ఇదిగో ఇంక దీనికి అదపం దాక తిప్పడమే. ఇప్పుడు దీన్ని సోటు ఇవ్వాలి కదా బాహుబలికి, సోటిద్దాం. ఓకేనా? ఇదిగో చేపలో రాజు ఎవరంటే అన్నాడు, తలకాయ అంట. ఇగేసేస్తున్నాను పచ్చిమిరపకాయలు. ఇగో బెండకాయలు కూడా, బెండకాయలు కాయలు కాయల్లాగా వేసుకోండి అమ్మా. ఈ చిగురు ఇందులోకి వెళ్తుంది. పులస కూరకి వేస్తారు బెండకాయ. ఇవాళ ఇలా బెండకాయ వేసి వండాలని నిర్ణయించుకున్నాను. ఓకేనా? ఇప్పుడు ఒక మగ్గు సిమ్లో పెడతాను, మామూలు వాటర్ పోస్తాను. అమ్మ తలకాయ నలగకుండా పళ్ళు మూతేసా. దీనికి ఉంది ప్లేటు, ఇదిగో ఈ ప్లేట్ అప్పుడే వేయకూడదు. పళ్ళు వేసాను అనుకోకుండా అమ్మా, అది మనకు అనుకూలాన్ని బట్టి మనం వేసుకోవాలి. ఓకేనా? ఇదిగో చూడండి, కారంలో కలిపిన జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ, యాలక్కాయలు, లవంగ మొగ్గలు, దాల్చిన చెక్కలు ఇవన్నీ మేము వేయం అమ్మా. మేము ఎలా వండుకుంటున్నాం మీకు అలాగే చూపిస్తాను. ఇదిగో కరివేపాకు రప్ప వేస్తున్నాను, ఎందుకు నీసుని చంపేయడానికి. ఓకేనా? అది నీసు లేనే లేదు. ఇదిగో నాకు తాజా తాజాగా వేయడం కదా. ఇదిగో మీకు స్పెషల్గా చూపిస్తున్నాను చూడండి అమ్మా. ఇదిగో ఇది చింతకాయలు ఉడకబెట్టి దాచిన రసం. ఇది పుట్లు పిసికేసి వడకట్టేసి బాటిల్లో వేసుకున్నాను. నాకు ఉజ్జాయింపు తెలియడానికి ఇదిగో పోతున్నాను. ఇక్కడ డ్రీప్లో తీసుకుని వెళ్ళి వాటర్లో బకెట్లో పెట్టేసి వచ్చాను. రెండు కాంపిటీషన్ అన్నమాట. సరిపోద్ది, సౌరూసుగా ఉంటుంది అన్నమాట బాటిల్. అదిగో బాటిల్. ఓకేనమ్మా, ఇది కూడా చూపిస్తా. చింతొట్లు వడకట్టాను కదా గుంజేసి, అది మాట. ఇదిగో జున్ను పాలు కలుపుతారు కదా, మామూలు పాలును జున్ను పాలు నా టైప్ మాట.
ఇది అందరికీ ఉండాలని రూల్ కాదు, నా ఇంట్లో ఉంది, నాకు అవకాశం ఉంది కాబట్టి మీకు చూపించాలని నేను చేస్తున్నాను. అమ్మా మీకు ఉంటే అలా వండుకోండి, శ్రద్ధ చేసుకోరు కదా అందరూ. లీటర్ నీళ్ళు ఇవి అమ్మ, లీటరు పైగా ఎలా ఉంచేసాను. ఇదిగో దీన్ని మనం గరిటతో తిప్పే పనే లేదు. ఇదిగో ఇంతే. ఇప్పుడు మనం నీళ్లు పోసాక తేలుతాయి ముక్కలు, మనం ఎటు దీనికి సంబంధం లేదు అసలు. ఇంకా తర్వాత దింపి ముందు వేసుకుందాం. ఓకేనా? పోసేస్తున్నాం అమ్మ. అదిగో లీటరు లీటర్ పోసేసాను ధైర్యం చేసేసి. ఏముండదు, అన్నీ వడకట్టేసుకుంటాం కదా, ఏమీ ఉండదు. మరి ఇది ఒక ఆఫీసర్ గారికి వెళ్తుంది, మరి ఆయన తిని మనకు కూడా కామెంట్ ఆయన కూడా ఇచ్చేసాము నెంబరు. అది మరి మా మేనల్లుడు తెచ్చినందుకు ఆనందపడి చాలా బాగుండే వత్తా అని అంతే. ఇలా టచ్ ముక్క ఎక్కడుందో కదుపుకోవడమే మనం అమ్మా, అంతే. ఏమి గరం మసాలాలు కానీ అవి కానీ ఏమి వేయకూడదు. ఐలో పెట్టాను నేను ఇప్పుడు. ఇప్పుడు వస్తుంది ధన ధనమని అందుకుని. పొంగు వచ్చిన తర్వాత ఉప్పు పులుపు అన్నీ ఏం సరిపోయినా చూపిస్తాను. ఓకే అమ్మ, కరెక్ట్గా అరగంట పట్టిందిరా. ముందు ఐలో పెట్టుకున్నాను, తర్వాత సిమ్లో పెట్టుకున్నాను. మీ గురించి మళ్ళీ ఇప్పుడు ఐలో పెట్టాను. ఇది వేసేస్తున్నాను కొత్తిమీర. ఇలాగే వేసుకుంటేనే అందం, ముక్కల కింద కట్ చేయకండి, చేత్తో అంటుకెళ్ళండి. మొన్న ఎవరో చెప్తుంటే విన్నాను, దాని అవసరం అంతా అంటే కత్తిలోకి వెళ్ళిపోద్ది అంట, చేత్తో గిల్లుకోండి కొత్తిమీర అంటున్నారు. మంచే కదా అని నేను కూడా అలా పాటిస్తున్నాను. ఓకేనమ్మా, నేను ఎలా వేసానో మీకు ఎలా చూపించానో మెజర్మెంట్ అన్నీ అలా సరిపోయినాయి చక్కగా. లీటర్ లీటర్ పోసాను చింతపండు రసం. అగో చూడండి అమ్మా, ఎల్లుల్లిపాయ జీలకర్ర మనం వేసింది ఏమీ లేదు, అసలు సూపర్ మాట. ఇగో సిమ్లో పెట్టేస్తున్నాను. ఓకేనమ్మా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇప్పుడు ఈ దగ్గరలో ఉంటే వెళ్ళి చేపను తెచ్చుకోండి. మా మనవడు రాగానే వీడియో పెట్టించేస్తాను. అంత అడ్జస్ట్మెంట్ ఉంది మనకు కూడా. అది ఇప్పుడు తినేద్దాం ముక్కలని. సూపర్ ఉంది కూర అయితే మట్టుకి. చక్కగా తెచ్చుకుని వండుకోండి, ఈ రీతిలో వండుకోండి. జడ్డువా చేప పేరు, దువ్వ వయ్యేరు చేప స్పెషల్. ఓకేనమ్మా, మరి మళ్ళీ మంచి రెసిపీతో మేము ముందుకు వస్తుంది మీ సాయం. Bye bye.